మేడం గారు ఏం చేస్తున్నారంటే, మధ్యాహ్నం మార్కెట్కి వెళ్ళాం, ఆ లైవ్ కూడా చేశాను నేను. కొబ్బరి నూనె 1 కేజీ, ఆముదం, నువ్వుల నూనె అవన్నీ తెచ్చింది. ఏం చేస్తున్నా అని చెప్పి చూస్తే ఇప్పుడు పొయ్యి దగ్గరికి మెలకుండా వచ్చేసి ఇదిగోండి చూడండి, ఈ ప్యాకెట్లు తీసింది ఆయిల్ నూనె. ఇదిగోండి ఏదో తెచ్చింది. ఇదేదో మరి ఏమేం ఆకు, ఏం ఆకమ్మా ఇది?
ఇవి 4 రకాల ఆకులు అవి.
4 రకాలంట. ఏంటి మరి కొంత వాడిపోయింది, కొంత ఏమో పచ్చిగా కనపడుతుంది మా వైఫ్ లాగే. ఒకటి నల్లగా మాడిపోయింది. మరి ఉసిరికాయలు తీసింది, వాడిపోయిన ఉసిరికాయలు. ఇవ్వండి కట్ చేసి దీంట్లో వేస్తుంది. మరి ఏం వెరైటీ చేస్తుంది నాకేం అర్థం కావట్లా. ఎవరన్నా చూస్తున్నారా?
చూస్తా ఉండు.
చూస్తే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చేస్తున్నాం మేము ఛానల్. ఈ ఆయిల్ ఏం చేస్తావు ఇప్పుడు? అమ్ముతావా నువ్వు పూసుకుంటావా?
డైలీ.
డైలీ డైలీ అంటే టీ పొంగు వచ్చిందమ్మా చూడు.
నైట్ పెట్టుకుని పొద్దున.
టీ ఇప్పుడు తాగటానికే లేకపోతే ఏంటిది? అవి కూడా కలుపుతుంది అంటే పడపోసి టీ.
ఇవెందుకు కలుపుతా? అవి కలుపుతానని నీకు చెప్పానేంటి?
అమ్మో కొట్టేటంతుంది. అయ్యో
అయ్యో నువ్వు చాలా భయపడిపోతావు. అయ్యో
కట్ చేస్తుంది మరి, విత్తనాలు ఏడ పెడుతుంది, ఏం చేయొద్దు అర్థం కావట్లేదు. మాడిపోతాయి అమ్మా, ఆపేసేయమ్మా.
అటు కట్ చేసేయాలి.
టీ పోయి నువ్వు.
నేనే పోయానా?
మరి నేను పోయాలా? పోయి నువ్వే.
నువ్వు నేనని ఉండకూడదు పనిలో, పని చెయ్యాలి.
అబ్బా
పడిపోయింది అది నీ మూలంగా.
నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను చేసే పని నేను చేయాలి.
కరెక్టే ఆ మాట.
నా లైవ్ ఒక్కరు కూడా చూడట్లా
వాళ్ళే వస్తారు, మనం ఇష్టం ఉంటే వాళ్ళే వస్తారు.
ఫ్రెండ్స్. ఒక్కళ్ళన్నా చూడండి, మెసేజ్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. విత్తనం కూడా దీంట్లో వేసేసింది చూడండి, ఇది ఇక్కడ కనపడుతుంది.
పడిపోయింది అది,
ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది విత్తనం.
పడిపోయింది అది. పైన పెట్టు, అలా ఉండకూడదంట ఫోన్.
టీ ఆపేసింది. ఇప్పుడు టీ పోసిద్దాం. ఇప్పుడు టీ తాగుతారు ఎవరన్నా? ఎంత అయింది టైం? 8 అయింది. ఫ్యామిలీ ఇదిగోండి ఏదో తిప్పుతుంది. ఇప్పుడు అందరూ పచ్చళ్ళు అవన్నీ ఆన్లైన్లో అమ్ముతారుగా, అట్లా నువ్వేమైనా ఆయిల్ ఏమైనా అమ్ముతున్నా ప్లాన్ చేస్తున్నావు ఏంటి? అప్పుడే ఛానల్ పెట్టి కొత్తలోనే అన్ని ప్రయోగాలు చేస్తున్నావా?
ఆయిల్ అమ్ముతానుగా.
ఆయిల్ అమ్మిద్దంట ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి. ఎంత పెద్ద టబ్బు ఇంతకు మన లైఫ్ పోతుందో పోవట్లేదో, ఒక్కరు కూడా రావట్లా. ఏదో కట్ చేసింది, దీంట్లో వేసింది.
మళ్ళీ దాంట్లో వేసింది. ఏందో చాలా ఆకులు కనపడుతుంది, వాసన ఏందో ఈ జామ చెట్టు ఆకు వాసన వస్తుంది, మరి గుంటకూర ఆకు వాసన వస్తుంది, మందారం ఆకు వాసన వస్తుంది, ఏదో చాలా రకాల వాసన వస్తుంది. అది ఒకటి చూడండి. అయ్యో మండలు మొత్తం వేసేస్తుంది దాంట్లోనే. అంటే మండలో గుజ్జు ఉంటుందేనేమో కాడల్లో. ఇదిగో చూడండి ఏం తయారు చేస్తుందో నాకేం అర్థం కావట్లా. పిచ్చిదానిలాగా పొద్దున ఆయిల్ అవి మొత్తం కొనుక్కొచ్చింది. కొనుక్కొచ్చి చూడండి మొత్తం దాంట్లో వేసే చాకు కూడా వేసి వేసిద్ది కంచి కత్తిర బాగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం దాంట్లో నింపేసింది. కళాయిలో అయితే పెద్ద కళాయి పెట్టింది, పెద్ద టబ్ పెట్టేసింది, ఆకులు అవన్నీ దాంట్లో వేసేసింది. టబ్ కింద పెట్టింది. ఇదిగో మా పుట్టి ఏదో కూర్చుంటుంది, ఏం చేస్తున్నామేమో అని చెప్పేసి. మళ్ళీ ఆయిల్ పోతుంది, సరిపోలేదేమో, మొత్తం పోసేసింది సీసాలోది. ఇంకేంటి ఏంటి అమ్మాయి చెప్పకూడదా?
ఉమ్,
ఏంటి ఇది మెంతులా?
ఉమ్.
మెంతులు కూడా వేసింది ఫ్రెండ్స్.
ఒకటి కలబంద వేయకూడదు, గుర్తుపెట్టుకోండి,
కలబంద కలబంద 50 ఏళ్ళు
వేయకూడదు. ఎప్పుడైనా సరే మనం ఆయిల్ కాసేటప్పుడు
ముందు టీ చల్లారిపోతాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి
కలబంద మాత్రం వేయొద్దు. కలబంద వేస్తే
ఏం చేస్తుందో.
మనకు ఇదైతే
ఏమైంది?
హెయిర్ లాస్ అయింది కలబందతో.
ఓ ఏ లాస్ అయితే అంటే ఇంగ్లీష్ మాట్లాడుతున్నా మేడం.
కొంతమందికి తెలియదు, రాయొచ్చు అంటారు. కొంతమందికి పడిద్ది, కొంతమందికి పడదు కలబంద.
అదేలే మన లైవ్ ఒక్కరు కూడా చూడట్లే.
చూడకపోతే చూడలేదు, ఏమైంది, మనం మాట్లాడుకుంటున్నాంగా లే.
టీ పోతుంది చూడండి. ఇప్పుడు టీ తాగాలంట. ఇది నాకు, ఇది మా వైఫ్కి, ఇంకోటి వస్తుంది ఇక్కడ గిన్నె మా అమ్మాయికి.
మా అమ్మాయికి.
మా అమ్మాయి గిన్నె బీరువా కింద నెట్టేసింది ఇందాక వాడుకుంటా. టీ పోసింది. టీ చాలా చిక్కగా ఉంటాయి మాయి.
<laughs>
మీరు ఎవరైనా విజయవాడ వచ్చి చెప్పండి ఫ్రెండ్స్, మా ఇంటికి తీసుకొస్తాం. సిస్టర్స్ బ్రదర్స్ ఎవరైనా విజయవాడ వస్తే మాకు మెసేజ్ చేయండి, మా ఇంటికి తీసుకొస్తాం, మా టీ తాగండి మీరు, చాలా చిక్కగా ఉంటాయి.
ఇప్పుడు
ఇదిగోండి మా అమ్మాయి గిన్నె. మేము ముగ్గురు, మా ముగ్గురు పడతాయి టీ, ముగ్గురం తాగాల్సిందే. ఇదిగోండి నా గ్లాస్ ఏదమ్మాయి?
అది
ఇదా? ఇదంటే నా గ్లాసు. తీసుకుంటున్నాం. ఇది మా అమ్మాయి ఉందిగా, ఇది ఇక్కడ పెట్టింది ఇప్పుడు ఆ గిన్నె. మేము తాగగానే మా గ్లాసులో టీ అయిపోగానే టీ దగ్గరికి వెళ్ళిపోయి టీ తాగేసిద్ది.
తల్లి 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 ఆ తల్లి బంగారు తల్లి.
చూడండి, చూసారు ఆ పిచ్చోడు ఒకడు ఉన్నాడు. ఇలా పొద్దు గుగులు స్కూల్ లేదని చెప్పేసి వెళ్ళి రోడ్ల మీద తిరిగి వస్తున్నాడు. తాళ్ళలాగా పెరిగాడు, ఉపయోగం లేదు మా పిచ్చోడు.
కరుస్తుంది.
ఆయిల్ వాసన చూసి చూడండి. ఆయిల్ కొబ్బరి నూనె చేతికి పెడితే చేతికి నాకిద్ది, ఎందుకంటే కొబ్బరి నూనె తాగిద్ది మా బుడ్డి తల్లి. కొబ్బరి నూనె తాగిద్ది, పచ్చి కొబ్బరి తినిద్ది, ఎండు కొబ్బరి తినిద్ది, అన్నీ తినిద్ది, కొత్తిమీర తినిద్ది, కరివేపాకు తినిద్ది, క్యారెట్ తినిద్ది, అన్నీ తినిద్ది.
ప్రతీది ప్రతీది తింటుంది.
మనం ఏ తింటే అది తినాలి. అది కూడా మామిడికాయ తినిద్ది, జామకాయ తినిద్ది, యాపిల్కాయ తినిద్ది,
అసలు తినకూడదని అన్నీ తింటది ఈ పిల్ల.
బెల్లం స్వీట్ తినిద్ది, అన్నీ తింటది.
అట్లా పెడితే తినేసింది, కామ్గా లాగేసుకుంటూ తినేసింది. ఈ పిల్ల
స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం. ఏమన్నా స్వీట్ అంటే పైకి ఉరికొచ్చేసిద్ది కిందకి వెళ్ళి ఆడుకోవడానికి. ఇప్పుడు టీ అక్కడ పెట్టాంగా, మేము తాగగానే గ్లాస్ పెట్టి సౌండ్ వచ్చి రాగానే వెళ్ళి గిన్నె దగ్గరికి వెళ్ళిపోయింది ఇంకా తాగడానికి. మా మేడం ఆడికి వెళ్ళింది పొయ్యి దగ్గరికి, అది కదిలేయడానికి వెళ్ళింది మళ్ళీ. అందరూ ఇవాళ సండే కదా, బిజీగా ఉండి ఉంటారు, ఒక్కరు కూడా లైవ్లోకి రావట్లా. మధ్యాహ్నం బాగా వచ్చింది ఫ్రెండ్స్ లైవ్. లైవ్లో చాలా మంది వచ్చారు మధ్యాహ్నం. వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళాం కదా, చాలా మంది చూశారు.
చాలా మంది వచ్చారు, పర్లేదు, ఆ మాత్రం వస్తున్నారుగా చాలు.
ఇవాళ సండే అందరు ఇళ్లలో స్పెషల్ చేసుకుని ఉంటారు, మంచిగా బిజీగా ఉంటారు అందరు. ఇవాళ సండేగా చాలామంది బయటికి వెళ్తారు, కొంతమంది పార్కులకి వెళ్తారు, కొంతమంది ఇంట్లోనే స్పెషల్స్ అవి చేసుకొని ఇంట్లో ఉంటారు హ్యాపీగా. సెలవు కాబట్టి అందరికీ సండే అంటే స్పెషల్ అందరికీ. ఇవాళ నైట్ మాకు పార్టీ ఉంది ఫ్రెండ్స్, మా మరదలి బర్త్డే. తర్వాత మళ్ళీ మేము బీఆర్టీఎస్ రోడ్ వెళ్తాము కేక్ కటింగ్ చేయడానికి. అక్కడికి వెళ్ళాక మీకు లైవ్ చేస్తాం, లేకపోతే వీడియో చేసి లాంగ్ వీడియో పెడతాము యూట్యూబ్లో, చూడండి.
మా ఫ్యామిలీ మొత్తం వెళ్తాం పిల్లలతో సహా. ఇదిగోండి ఇప్పుడు గ్లాస్ కింద పెడుతున్నాగా నేను, వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను కదిలిన దాన్ని ఇక్కడ కూర్చున్నదిగా, అదిగోండి లేచింది. అదిగోండి చూడండి, నేను ముందే చెప్పాను కదా మీకు, గ్లాస్ కింద పెట్టగానే వెళ్ళిపోద్దని. ఇప్పుడు అది తాగేసిద్ది కదా, మళ్ళీ మేము తాగిన గ్లాస్ దగ్గరకు వస్తుంది చూడండి ఒకసారి. మీరు అంతే చూస్తూ ఉండండి.
అసలు ఆగదు, వద్దన్నా వినదు.
వద్దన్నా విందు, అది పూర్తిగా తాగేసి మొత్తం గిన్నె మొత్తం క్లీన్ చేసి తాగేసి గ్లాస్ ఇప్పుడు మేము తాగిన గ్లాస్ దగ్గరకు వచ్చి నాకిద్ది.
వేయకూడదు కానీ కొంచెమే వేస్తాం, అసలు తాగకూడదు.
మొత్తం నీట్గా శుభ్రం క్లీన్ చేసి ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఇప్పుడు మా గ్లాస్ దగ్గరకు వస్తుంది చూడండి సైలెంట్గా. ఇదిగోండి అదిగోండి వచ్చింది వచ్చింది కానిచ్చేసింది. అది అది దాని డైలీ అంతే. ఇంకా ఉదయం మనం ఎప్పుడు టీ తాగినా అది ఇంకంతే. అది టీ గలగ గిన్నె కానీ కింద పెట్టకపోతే ఇంక ఊరుకోదు. అటు ఇటు తిరుగుతా, పైన తిరుగుతా, పైన చూస్తా, వాసన చూస్తూ ఉంటుంది, పోసామా పోయేదా టీ దాని గిన్నెలో అని. మంచి తెలివిగల పిల్ల. ఇది దగ్గర దగ్గర మా దగ్గరకు వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. ఇంకా నా 3 నెలలు ఉంటే 4 ఇయర్స్ అవుతుంది. దీన్ని మేము తెచ్చుకొని కొన్నాం. ఇది నాకు ఇష్టం పెంచుకోవాలని, అందుకని చెప్పేసి తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఎవరో ఫోన్ వస్తుంది. రవి బాబు పార్టీ ఉందని చెప్పాను కదా, కాల్ చేస్తున్నాడు. రవి పైపులో అన్నం తింటున్నా. రవి అన్నం తింటున్నా. సరే పోయిరా. మనోడు పైపులో వెళ్ళాలంట. మొన్న పైపులో పార్టీ ఉందంట. ఇదిగోండి చూడండి ఎంతవరకు వచ్చిందమ్మా ఆయిల్. ఇప్పుడు ఇది ప్యాకింగ్ చేసి ఎవరన్నా అడిగితే అమ్ముతావా ఆన్లైన్లో నువ్వు?
ఆల్రెడీ మన ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి అమ్ముకున్నాం.
అది లెక్క.
వాళ్ళకి నచ్చింది.
ఇలా బిజినెస్ చేసిద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా చాలా టిప్స్ చేసిద్ది. కానీ మనం ఎప్పుడు బయట పెట్టలా. ఇళ్ళ దగ్గర చాలా మంది తీసుకుంటారు అనమాట. అంతకుముందు మా మేడం గారు మెడికల్ షాప్లో చేసేవాళ్ళు హెల్పర్గా. అయితే ఇప్పుడు కొద్దిగా బాగోక ఆపరేషన్ చేయించేవాళ్ళండి హాస్పిటల్కి. ఇంకా చేయించినాక ఇంక వెళ్ళట్లా మెడికల్ షాప్కి. అయితే క్రీమ్ కానీ ఫేస్ క్రీము అలాంటి నైట్ క్రీము తయారు చేసి అమ్మిద్ది అనమాట. అంటే వేరే వాళ్ళ దగ్గర తెచ్చి అమ్మిద్ది మా మేడం. క్రీమ్స్ అవన్నీ వేరే వాళ్ళ దగ్గర తెచ్చి అమ్మిద్ది. ఆయిల్ కూడా అమ్మిద్ది అంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర తీసుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి సండే స్పెషల్. అందరికీ happy Sunday, good night, happy dreams, sweet dreams. చూస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ బెజవాడ దంపతులు షేక్ షరీఫా, షేక్ నాగుల్ మీరా, మీ ఆటో వాళ్ళ నాగూర్.
నాగూర్.
జై హింద్, బాయ్.